కిషోరా ఆదివారం రా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది సార్ త్వరగా రా వస్తున్నాను సార్ అయిపోయింది అదే ప్రతి ఆదివారం ఈ కాకరికే కూరేంటి అంటే ఈసారి కొత్త మీన ట్రై చేద్దామని నేను చేస్తాను ఆలూనో గుత్తి వంకాయో పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాడిని ఏం అక్కర్లేదు సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ అంటే ఎలాగూ లేరు కదా అని అయితే సదాశివరాజ్ చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది వీటిని తీసుకెళ్లి కాస్త పైన పెట్టేయండి అల్లుడు గారు ఏమా వంట అయిందా చనిపోయి ఉన్నంతవరకా ఏంట్రా ఆదివారం కిషోర్ని కూడా తీసుకొస్తున్నా ఇది కుటుంబ విందు తెలుసు కదా అయ్యో నేను చెప్పానండి వద్దని సారే వినట్లేదు నేను వెళ్ళిపోతానండి అక్కర్లేదు కిషోర్ నువ్వు ఇక్కడే ఉండరా అవును నా ప్రతి ఆదివారం తీసుకొస్తాను నీ బాధ ఏంటి మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా అంటే నీ ఉద్దేశం ఏంట్రా వీడికి పెళ్లి చేసుకోవట్లేదు వీడిని ఇంట్లో ఉంచుకున్నావు పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు అసలు ఏం జరుగుతుందా మీ ఇద్దరి మధ్య నీకెందుకు నీకెందుకు ఏంటండి చెప్పొచ్చు ఏం లేదని యాక్చువల్లీ సరళత గారు బేస్డ్ ఆన్ ది సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఇస్ పాయింటింగ్ టువర్డ్స్ ఎమరో రిలేషన్షిప్ బిట్వీన్ టు ఆఫ్ us యు ఆర్ డ్రాయింగ్ వెరీ అనెసరీ కన్క్లూజన్ వేర్ దేర్ ఇస్ అ ఫౌండేషన్ రియాలిటీ బట్ ప్లీజ్ బిలీవ్ మీ మేడం వెనసి ది రిలేషన్షిప్ బిట్వీన్ టు ఆఫ్ us ఇస్ ప్యూర్లీ ప్రొఫెషనల్ ఇన్ ఎమోషనల్ లీనింగ్స్ టువర్డ్స్ ఇట్ ఇస్ ప్యూర్లీ ఫ్రెండ్లీ నేచర్ ఇంపాక్ట్ బ్రదర్లీ ఇట్ ఇస్ లైట్ ఇన్సెప్స్ ఆఫ్ such rumors in others mind might create problems for my parents who look for a suitable match for me in any matter on websites so when i say i beg you i mean it with a heavy heart i beg you man please believe me please మాకు అంత ఇంగ్లీష్ రాదులే నాయనా స్కూల్లో థర్డ్ లాంగ్వేజ్ సైకోపత్ ఫ్యామిలీ కిషోరా ఏంటి కొనుగుతున్నావు ఏం లేదు లేదు సార్ లవణం కావాలా బూతులు తిరుగుతాను సార్ ఇందులో బూతే ఉంది సార్ ఇది సాల్ట్ మీ తెలుగుకి తద్దినం పెట్టా తీసుకోండి సార్ తీసుకో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చూసా ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలున్నాయి అవి నేను నెరవేర్చాలి ఒక కొడుక్క నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలారా ఇంకో మూడు నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే ఈ వయసుకి నీళ్ళు వస్తే మళ్ళీ పూలు కూడా నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకీ లేదు మమ్మల్ని అడిగన్నారా మీరు అడిగే అవకాశం లేకుండా పుట్టేసేవా అంతే నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు అరే పుట్టిన దగ్గర నుంచి స్కూలు కాలేజు పెళ్లి ఉద్యోగం పిల్లలు మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు కాలేజీ ఉద్యోగం పెళ్లి పిల్లలు ఎస్ సార్ ఇట్స్ అందుకే నేను పెళ్లి చేసుకోను పిల్లల్ని కన్ను నాహో ఏంట్రా నా జీవితం నా బాధ్యత మొహం చూడు మొహం అరే నాన్న ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావు కానీ ఏం జరిగింది వారానికి మూడు సార్లు నీ ఇంటికొచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు దానికి కూడా మేమే రావాలి కదా నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పనివాళ్ళం నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది ఏం అవసరం లేదు నా బట్టలు నేను దానికోసం ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదురా ఇరవై ఏళ్ళుగా ఏం అక్కర్లేదు అంటావు వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు మేం తట్టుకోలేక అయ్యో పాప మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం ఇదే కదా జరిగేది ఇకపై పెళ్లి జరగడం ఖాయం అంతే నువ్వు కూడా మరేంటన్నయ్య నాకు నీ పెళ్లి చూడాలనుంది నీలా పుట్టే ఆగండి ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం మన సామెకి వచ్చే మూడు నెలల్లో పెళ్లి జరుగుతుంది వద్దనే వాళ్ళు చెయ్యొత్తండి ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి అంతే వచ్చే మూడు నెలల్లో శ్యామ్కి పెళ్లి జరగడం సాయం కాపరా ఇన్ఫెర్నో దోదోస్ మాసెస్ ఏంటిది కూడా తెలుగా పోర్చుగీస్ చీసస్ ఫుడ్ వేస్ట్ అవ్వకూడదుని కంగారు పడకండి ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు నేను చేస్తా ఎస్తో ఎస్తాకి పరవేర్ సిద్ధార్థాం ఒబరి కాదా ओला जननी हे अवंतिका मे आई बिजी नो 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 कम इन कम इन నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను అప్రూవల్ వచ్చిందా సిద్ధు ఫైల్ నెంబర్ ఇంకా రాలేదు కానీ తప్పుగా అనుకోవద్దు వచ్చిన కష్టమే నువ్వు ఒంటరిగా ఉంటావు స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్టడీ జాబ్ లేదు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు చెప్పాం కదా నా పోయిస్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను అయ్యాక బాగా డబ్బులు వస్తాయి ట్రస్ట్ మీ అవ్వకపోతే అటు నా సొంత అక్క కొడుకండి అమ్మ తర్వాత నేనే అమ్మా నాకు ఇవ్వకుండా ఇంకెవరికిస్తారు అవంతిక ఇది మన ఇండియా కాదు అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే అర్హత ఉన్నవాళ్ళకే దత్త తీస్తాం అమ్మ తర్వాత అమ్మైనా సరే నేనేం చేయలేనమ్మా అమ్మా అన్నారు ఇంకా మీ చేతిలోనే ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా త్వరలోనే ఉంటుంది ఇది మీరే కదా హాయ్ ఇట్స్ మీ లతిక నిన్న నైట్ ఫేస్బుక్ లో చాట్ నేను ఫేస్బుక్ లోనే నీతో చాట్ చేసింది నేను కాదు తప్పకుండా మా వాళ్లే మీరే కదా ఎట్టి పరిస్థితిలో త్రీ మంత్స్ లో పెళ్లి జరగాల్సిందే అన్నారు నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను లతిక లతిక నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు సూటిగా శోభనానికైతే సిద్ధం ఏమంటావు అసదే తెసతిమే ఓబ్రి కాదు చావు

ఈ రోజే కాదు ఇంకెప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి చాక్రీ ఇచ్చడం మా వల్ల కాదు మాట్లాడుతున్నాను కదా ఇక్కడ మాట్లాడుతనే నీతోలేరా అమ్మా ఈ గాడితో నువ్వే మాట్లాడాలి పెన్సర్ కూర్చుంటుంది అమ్మా ఏంటి నాన నువ్వు ట్రెషర్ నిన్ను ఏంది ఏం సార్ నిన్ను కాదులేరా పెద్ద పట్టించుకోకు వెళ్ళిపోయారు సార్ ఏ ఇందాక లాక్ కదా పెర్రా అవును సార్ ట్వంటీ ఫోర్ గర్ల్స్ వన్ మూమెంట్ ఆ ట్వంటీ ఫైవ్ కదా ఇది ఏమైనా స్వయంవరం ఏంటి అదే కదా మరి ఇవాళ చాలా అవసరం కాకపోతే మీరేమైనా మనమథతుడేంటి ఆ మనమ మనమతుడే వాళ్ళ పర్స్పెక్టివ్ ఐ మీన్ రెస్పెక్టివ్ ఆఫ్ ది పర్సెక్టివ్ నార్మల్ సార్ అమ్మ వచ్చారు అమ్మా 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 ఏం చేస్తావు అమ్మ నువ్వు అమ్మా నాకు ఇవ్వదే నాకు ఇచ్చేది కూర్చో కూర్చో ఇంకెవరు చేస్తారా నువ్వు ముందు కూర్చో నేను కూర్చున్నా నువ్వు కూర్చోరా సరే కూర్చుంటా రే కూర్చో నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మరి జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెస్టేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ టెక్స్ కట్స్ బాస్ట్ ఎక్కడ ప్లేస్ గురించి పేరు ఎక్కడా అదేంటో చూడరా పాపం చూడు కిషోరా చూడే పాప పాపం అయ్యో ఎంత బాధపడుతున్నాడు చూసాం పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందాం ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా అర్థం చేసుకోరా అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక తోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా ఏంటమ్మా బాస్ పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు బాస్ అందరికీ డాక్టర్ ఉంటుంది కానీ ఎంబీబీఎస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అన్నాను చేయాలి ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు నేను ఇప్పుడే మిమ్మల్ని చూడాలనిపించింది అందుకే ఫోన్ చేసి రమ్మన్నాను మాట విను ఇట్ సరీ ఎందుకు బాస్ వేరే తయారీ లేదు నాన్న సారీ ఏ మనీనా మనీనా నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నా నాకు తెలుసు చాలా అడ్డమెంట్గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమిస్టర్లోనే తెలిసిపోయిందా నేను కనీసం పాస్ కూడా అవ్వనని

మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావు ఈ వీడియో కోర్స్ గొప్పనట్టు అవుతుందిరా ఖచ్చితంగా ఏమండి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో పదం సరే కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కషాంధ్రంలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి నాకు తెలిసిన ఒక ప్రాంతం ఉంది సార్ అంటే వేరే చోటు నేను ఎక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధం అని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పారంటే సైడ్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యమైపోవాలి నా బరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రా మీలో ఒక చిన్న స్టైల్ ఉంటుంది కదా ఆ స్టైల్ మీరు గైడ్ చేస్తే ఐ మీన్ బూస్ట్ అప్పిస్తే ఈరోజు ఎలాగైనా సరే ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తాను సార్ అద్భుతం అమోఘం శ్రీకృష్ణుడు కూడా మహాభారతంలో కాల్ఫిడెంట్ కాన్ఫిడెంట్గా ఉన్నారంటే సక్సెస్ ఇంకా ఉన్న మగసింహం うん。<Yeah. S 2> yeah.